హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ టాక్సీ వాళ్ళ. ఈరోజు వచ్చేసి అయితే TATA ACE బండి నడపడానికి వచ్చిన, మెగా ఎక్సెల్ TATA ACE బండి. ఈ TATA ACE బండి వచ్చేసి మా బాబాయ్ది. మా బాబాయ్కి హెల్త్ బాగాలేకుంటే నేను వచ్చిన అనమాట నడపనీకి. ఇది సిమెంట్ బ్రిక్స్ కంపెనీలో నడుస్తుంది ఈ బండి. సిమెంట్ బ్రిక్స్ కంపెనీ మాదే అనమాట. ఇందులో మా బాబాయ్ అనేది డ్రైవింగ్ చేస్తాడు. ఆయన లోడ్ చేసుకోవడము, అన్లోడింగ్ చేయడం చేస్తాడు అనమాట. ఇటుక సిమెంట్ బ్రిక్స్ ఉంటాయి కదా, అవి లోడింగ్ చేసి అన్లోడింగ్ చేస్తాడు. హెల్త్ బాగాలేదు కాబట్టి నేను వచ్చిన అనమాట బండికి. మనదే కదా కంపెనీ, అట్లా అని నేను వచ్చేసిన అనమాట డ్రైవింగ్ చేయనీకి. చూపిస్తా చూడండి మన బ్రిక్స్ కంపెనీ. మా బాబాయ్ బండి వచ్చేసి ఇది. ఇవి సిమెంట్ బ్రిక్స్. లోడింగ్ చేస్తాడు అన్ని. లోడింగ్ చేసి అన్లోడింగ్ చేయాలి అవి ఆర్డర్ కార్డ్. ఇదే మాది శ్రీనివాస్ బ్రిక్స్ కంపెనీ. శ్రీనివాస్ ఇక్కడ వచ్చేసి రూమ్ ఇటుక కాంపౌండ్ వాల్ ఇటుక అయితే తయారవుతుంది. ఇక్కడ బ్రిక్స్ తయారు చేసే మిషన్ అయితే ఇది. ఎగ్జాక్ట్లీ సాకెట్ టవర్ ఆపోజిట్ ఉంటుంది అనమాట బ్రిక్స్ కంపెనీ మాది. దాని ఆపోజిట్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ. ఇట్లా స్ట్రేట్ ముందుకు వెళ్తేనేమో హైఫై స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అక్కడ ఉంది కదా స్ట్రేట్ హైఫై స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక మిషన్ ఉంది. నేను కార్ ఇక్కడ పార్క్ చేసిన చూడండి. అక్కడ ఒక మిషన్ ఉంది. ఇక్కడ వచ్చేసి 4 మిషన్లు ఉంటాయి. ఇక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక మిషను, ఇక్కడ ఒక మిషను, ఇక్కడ ఒక మిషన్, ఇక్కడ ఒకటి, ఇంకొకటి ఇక్కడ ఉంది. మొత్తం 4 మిషన్లు అయితే రన్నింగ్ ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మొత్తం 5 మిషన్లు అయితే ఉన్నాయి మాయి. మొత్తం కాంపౌండ్ వాళ్ళు రూమ్ ఇటుక అయితే తయారవుతాయి అనమాట ఇక్కడ. చూసినారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మాది బ్రిక్స్ కంపెనీ, కప్రాలో ఉంది, సాకెట్ ఎదురుగా. ఎవరికైనా బ్రిక్స్ కావాలంటే చెప్పండి, కాంటాక్ట్.
అక్కడ రూమ్ కట్టేది మన ఇటుకనే. ఇక్కడ వచ్చేసి అన్లోడింగ్ చేస్తున్నారు చూడండి.
సిమెంట్ ఇటుకలు అన్లోడింగ్ అయితే చేసి వచ్చినాము. ఈరోజు అయితే డ్యూటీ అయితే అయిపోయింది. ఆటోకి వచ్చిన TATA ACE బండికి డ్యూటీ అయితే కంప్లీట్ చేసేసిన. Ola Rapido అయితే ఒకసారి బిల్ అవుతుంది, ఒకసారి అయితే లేదు. ఏం చేద్దామని నేను దీనికి వచ్చేసిన, ఆటో డ్యూటీకి అయితే వచ్చేసిన ఈరోజు. ఇక మొత్తానికి అయితే వచ్చేసి ఈరోజు ఇక్కడ బ్రిక్స్ కంపెనీ అయితే మాదే ఇది. ఎవరికైనా బ్రిక్స్ కావాలన్నా, సిమెంట్ బ్రిక్స్ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి. మన దగ్గర రీజనబుల్ రేటుకి అయితే దొరుకుతాయి బ్రిక్స్, సిమెంట్ బ్రిక్స్ అనేవి. Okay friends.